నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఈరోజు మన టాపిక్ గురుగ్రహ స్థాన మార్పు. ఎప్పుడంటే 15 మే అంటే వచ్చే నెల 15వ తారీఖున గురుగ్రహము వృషభ రాశి నుంచి మిధున రాశిలోకి ప్రవేశిస్తున్నారు. ఆయన మనకి గోచారంలో అంటే జన్మజాతకంలో కాదు, గోచారంలో గురువు అందరికీ శుభుడే అనమాట. అందుకనే మనకి పెళ్లిళ్ళ ముహూర్తాలు నిశ్చయించినప్పుడు గురుబలం బాగుండాలని అని చూసుకుంటాం అనమాట మనం ముహూర్తాలు పెడుతున్నప్పుడు. కాబట్టి ఆ గురువు గారు వృషభ రాశి నుంచి మిధున రాశిలోకి 15 మేన ప్రవేశిస్తున్నారు. ఎప్పుడైతే ఆయన ప్రవేశిస్తారో సరస్వతి నదికి పుష్కరాలు కూడా మొదలవుతాయి. అప్పుడే ఆ రోజునే మొదలయ్యి దాదాపుగా 11 రోజుల పాటు పుష్కరాలు జరుగుతాయి అన్నమాట సరస్వతి నదికి. ఆయన 15 మే నుంచి ఈ సంవత్సరము 15 May 2025 నుంచి దాదాపుగా జూన్ 2026 వరకు ఆయన మిధున రాశిలోనే ఉంటారన్నమాట, దాదాపుగా సంవత్సర కాలం. కాబట్టి ఈ సంవత్సర కాలంలో 12 లగ్నాల వాళ్ళకి ఏ విధంగా ఆయన తన కారకత్వాలు ఇవ్వబోతో ఒకసారి తెలుసుకుందాం. ముందుగా మేష లగ్నంతో మొదలు పెడదాము. సో మేష లగ్న జాతకులకి గురువు గారు మూడో ఇంట్లోకి రాబోతున్నారు. మూడో ఇల్లు అంటే మీ ధైర్యోత్సాహాలు, తర్వాత మీ నిర్ణయ పటిమ, మీ డెసిషన్ మేకింగ్ అంతా మూడో ఇంట్లోకి వస్తుంది అనమాట. అది చాలా చాలా వృద్ధి చెందబోతుంది, చాలా మంచి జరగబోతుంది. అలానే గురువు గారు ఇక్కడ ఉండి తన పంచమ దృష్టితో సప్తమాన్ని చూస్తున్నారు. సప్తమం అంటే ఎవరు? మీరు భార్య అయితే భర్త గారు, లేదంటే మీరు భర్త గారు అయితే మీ భార్య గారి స్థానం అనమాట. అలానే మీ వ్యాపార భాగస్వాముల స్థానము ఇక్కడ కూడా శుభం జరగబోతుందని అర్థమవుతోంది. దాంతోపాటు గురువు గారు తన ఏడవ దృష్టితో భాగ్యస్థానం చూడబోతున్నారు. భాగ్యం, తన సొంత ఇల్లు అనమాట, భాగ్యస్థానం చూడబోతున్నారు. కాబట్టి భాగ్యాభివృద్ధి. దాంతోపాటు తొమ్మిదో దృష్టితో ఏకాదశ స్థానం చూడబోతుంది, అంటే 11వ స్థానం అన్నమాట. ఇది 11వ స్థానం అంటే లాభాలు. కాబట్టి ఇవన్నీ కూడా శుభత్వం చెందబోతున్నాయి మీకు. కాబట్టి లాభాలు వచ్చే అవకాశం ఉంది. తర్వాత భాగ్యోదయము, తర్వాత మీ పార్ట్నర్ అంటే మీ భార్య కానీ భర్త కానీ లేదంటే మీ బిజినెస్ పార్ట్నర్స్తో కానీ మంచి సంబంధాలు ఉండబోతున్నాయి. అట్లానే మీకు నిర్ణయ పటిమ, తర్వాత మీలో ధైర్యోత్సాహాలు కూడా చాలా పెరగబోతున్నాయి అర్థమవుతోంది. ఇప్పుడు వృషభ లగ్నం. సో వృషభ లగ్నం జాతకులకి గురువు గారు రెండో ఇంట్లో రాబోతున్నారు. అంటే ద్వితీయం అంటే ఏంటని చెప్పుకున్న మనీ కదా, మనీ అంటే ధనాభివృద్ధి జరగబోతోంది. అలానే ఆయన తన ఐదో దృష్టితో ఆరో ఇంటిని చూడబోతున్నారు. ఆయన ఆరో ఇల్లు అంటే ఏమని చెప్పుకున్నాం మనము? ఆరో ఇల్లు అంటే రుణాలు అంటే డెట్స్ అన్నమాట, డెట్స్. తర్వాత కోర్టు కేసెస్, తర్వాత శత్రువులు అంటే ఎనిమీస్. సో వీటి మీద మీకు విజయం రాబోతుంది అర్థమవుతుంది. దాంతోపాటు అష్టమ స్థానం కూడా చూస్తారని ఎదురుగా. అష్టమం అంటే ఏంటంటే ఆకస్మికంగా జరిగే సంఘటనలు అనమాట. సో వాటి ద్వారా కూడా మీకు లబ్ధి చేకూరే అవకాశం ఉంది. అలానే ఆయన దశమ స్థానం కూడా చూడబోతున్నారు. దశమ స్థానం అంటే మీ ఉద్యోగం కానీ, లేదంటే మీరు చేసే వ్యాపారం కానీ, మీరు చేసే కర్మ అంటే మీరు జీవించడానికి ఏ పని చేస్తారో అది దశమ స్థానం కిందకి వస్తుంది. శుభ ఫలితాలు రాబోతున్నాయి అర్థమవుతుంది అనమాట.
తర్వాత మిధున లగ్నం. సో మిధున లగ్న జాతకులకి గురువు గారు లగ్నంలోకే రాబోతున్నారు. లగ్నము అంటే మీరు అనమాట. అంటే మీరు యాజ్ ఎ వ్యక్తి, యాజ్ ఎ పర్సన్ అంటే ఏం జరగబోతుంది అంటే మీ ఆరోగ్యాభివృద్ధి. అంటే ఒక శుభగ్రహం, ఒక మంచి ఫ్రెండ్ మీ ఇంట్లోకి వస్తే మీకు ఆనందంగా ఉంటుంది కదా, అలానే మీకు కూడా మీ శరీరంలో కూడా చాలా అంతవరకు ఉన్న రుగ్మతలు కూడా పోయే అవకాశం ఉంది. దాంతోపాటు గురువుగారు ఇక్కడ నుంచి పంచమ స్థానం చూస్తారు. పంచమం అంటే మీ తెలివితేటలు, అంటే మీ థాట్స్. తర్వాత పంచమ స్థానం అంటే మీ అదృష్టం, లక్ అనమాట, లక్. సో ఇవన్నీ కూడా మీకు పెరిగే అవకాశం ఉంది. పంచమం మీ పిల్లలు కూడా అవుతారు, మీ పిల్లలు కూడా మంచి అభివృద్ధి కనపరుస్తారు. అలానే సప్తమ స్థానం చూస్తాడు ఆయన. సప్తమ స్థానం అంటే మీ భార్య కానీ భర్త కానీ మీ బిజినెస్ పార్ట్నర్స్ కానీ తో మంచి సంబంధాలు ఏర్పడబోతున్నాయి మీకు. అలానే ఆయన ఇక్కడ నుంచి తొమ్మిదో స్థానం చూస్తారు. 9 అంటే మీ భాగ్యం, మీ భాగ్యోదయం అనమాట. మీ భాగ్యం బాగుండబోతోంది. మీకు అన్ని రకాల అష్టలక్ష్ములు కలిగే అవకాశం కూడా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. తర్వాత కర్కాటక లగ్నం. సో కర్కాటక లగ్న జాతకులకి గురువు గారు 12వ ఇంట్లోకి రాబోతున్నారు. 12వ ఇల్లు అంటే ఏం చెప్పుకున్నాం మనము అంటే ఎక్స్పెన్స్ అనమాట. ఎక్స్పెన్సెస్ అంటే ఖర్చులు అనమాట. దాంతోపాటు గురువు గారు ఇక్కడ ఉండి ఆయన నాలుగో ఇంటిని చూస్తున్నాడు. ఆయన అంటే లగ్నానికి కూడా నాలుగో ఇల్లు అవుతుంది, నాలుగో ఇల్లు చూస్తున్నాడు. నాలుగో ఇల్లు అంటే ఏంటంటే ఫిక్స్డ్ అసెట్స్, స్థిరాస్తులు, ఫిక్స్డ్ అసెట్స్ అనమాట. సో ఫిక్స్డ్ అసెట్స్ అంటే స్థిరాస్తులు అంటే ఇళ్ళు, అంటే హౌసెస్, లేదంటే ల్యాండ్స్ అంటే భూములు. దీనికి సంబంధించిన క్రియ విక్రయాలు జరుగుతాయి. మీరు కొనటం కానీ అమ్మటం కానీ, లేదంటే ఉన్న ఇల్లు బాగుపరుచుకోవటం కానీ రిపేర్ చేసుకోవడం కానీ చేస్తారు. అలానే ఆరో ఇల్లు అంటే రుణాలు కదా, ఇందాక చెప్పుకున్నాం రుణాలు అంటే ఈ కొనటానికి మరి లోన్ తీసుకోవాలి కదా మీరు, అందుకని ఈ ఇంటి నుంచి మీకు లోన్ దొరుకుతుంది అనమాట. అలానే మీకు అష్టమ స్థానం అంటే ఆకస్మికంగా జరిగే సంఘటనలు. అంటే ఏంటంటే మీరు ఎప్పటి నుంచో ఇల్లు కొనుక్కోవాలని ఆలోచన ఉంటుంది, అనుకోకుండా మీకు సరిపోయే ఇల్లు దొరుకుతుంది అనమాట. దొరికి దానికోసం మీరు అప్పు చేసి ఇల్లు కొనుక్కుంటారు, అదనమాట. తర్వాత సింహలగ్నం. సో సింహలగ్న జాతకులకి గురువు గారు 11వ ఇంట్లో ఉండబోతున్నారు. 11వ ఇల్లు అంటే ఏమని చెప్పుకున్నారు, లాభం కదా, లాభస్థానంలోకి గురువు గారు రాబోతున్నారు. లాభస్థానంలోకి వచ్చి ఆయన మూడో ఇల్లు చూస్తారు. మూడో ఇల్లు అంటే ఇందాక చెప్పుకున్నట్టు నిర్ణయ పటిమ, మీ ధైర్యోత్సాహాలు పెంచబోతున్నారు. అలానే ఆయన మీ అదృష్ట స్థానమైన పంచమాన్ని చూడబోతున్నారు. పంచమం అంటే మీ అదృష్టము, దాంతోపాటు మీ పిల్లలు, తర్వాత మీ తెలివితేటలు అవి కూడా పెంచబోతున్నారు. దాంతోపాటు ఆయన సప్తమ స్థానం కూడా చూస్తారు. సప్తమం అంటే మీ భార్య, లేదంటే భర్త, లేదంటే మీ బిజినెస్ పార్ట్నర్స్, వాళ్ళందరితో కూడా సత్సంబంధాలు ఏర్పడబోతున్నాయి మీకు. కన్యాలగ్నం. కన్యాలగ్న జాతకులకి గురువు గారు 10వ ఇంట్లోకి రాబోతున్నారు. 10వ ఇల్లు అంటే ఏంటి? 10వ ఇల్లు అంటే మీ వృత్తి, వ్యాపారము, లేదంటే మీరు చేసే కర్మ. దాంతోపాటు ఆయన రెండో స్థానం చూడబోతున్నారు. రెండో స్థానం అంటే ఇక్కడ ధనస్థానం అనమాట. ధనం అంటే మనీ కదా, బ్యాంక్ బ్యాలెన్స్, లేదంటే కుటుంబంలో సంతోషాలు రాబోతున్నాయి, కుటుంబంలో చాలా శుభకార్యాలు జరగబోతున్నాయి అర్థమవుతుంది. అలానే గురువు గారు అక్కడి నుంచి నాలుగో స్థానం కూడా చూస్తారు. నాలుగో స్థానం అంటే ఇందాక చెప్పుకున్నట్టు స్థిరాస్తి అంటే హౌసెస్, లేదంటే ల్యాండ్స్ అంటే స్థలాలు, ఈ రెండు కూడా రాబోతున్నాయి. కొనబోతున్నారు, లేదంటే రిపేర్ చేసుకోబోతున్నారు. ఎందుకంటే ధనస్థానం చూస్తారు ఆయన. ధనం ఇచ్చి మీ చేత కొనిపించడం కానీ, ఉన్న ఇల్లు రిపేర్ చేయించడం కానీ చేస్తారు. అలానే ఆరో స్థానం అనమాట. ఆరో స్థానం అంటే అప్పులు, తగాదాలు, ఇవన్నీ కూడా తీరే సమయం అనమాట ఇదంతా. తర్వాత తులాలగ్నం. తులాలగ్న జాతకులకి గురువు గారు తొమ్మిదో ఇంట్లో ఉండబోతున్నారు, తొమ్మిదో ఇంట్లోకి రాబోతున్నారు. సో తొమ్మిదో ఇల్లు అంటే భాగ్యస్థానం అనమాట. భాగ్యస్థానంలో ఉన్న గురువు గారు లగ్నాన్ని చూస్తున్నారు. లగ్నం అంటే మీరే శరీరం, అంటే మీ శరీరంలో ఉన్న రుగ్మతలు, మీ ఆరోగ్య సమస్యలు కూడా తీరే అవకాశం ఉంది ఇప్పుడు ఉంటుంది ఈ సమయంలో. అలానే ఆయన మూడో స్థానం చూస్తున్నారు. అక్కడి నుంచి మూడో స్థానం అంటేనేమో మీ ధైర్యోత్సాహాలు, నిర్ణయ పటిమ, మీ డెసిషన్ మేకింగ్ అంతా మూడో స్థానంలోకి వస్తుంది. తర్వాత అలానే ఆయన పంచమం కూడా చూడబోతున్నారు. పంచమం అంటే మీ తెలివితేటలు, మీ పిల్లలు, వీళ్ళందరికీ కూడా శుభం జరగబోతుంది అర్థమవుతుంది అనమాట తులాలగ్న జాతకులకి. తర్వాత వృశ్చిక లగ్న జాతకులు. వృశ్చిక లగ్న జాతకులకి గురువు గారు అష్టమ స్థానంలోకి రాబోతున్నారు. అంటే 8th house అంటే అష్టమ స్థానం అనమాట. అంటే సడన్ ఈవెంట్స్, సడన్ గా వచ్చే శుభత్వం అనమాట, సడన్ ఈవెంట్స్ అనమాట. అక్కడున్న గురువు గారు ఆయన వ్యయాన్ని చూస్తున్నాడు. అంటే 12వ ఇంటిని చూస్తున్నాడు. 12వ ఇల్లు అంటే ఏంటి? ఎక్స్పెన్సెస్ కదా, ఎక్స్పెన్సెస్ అంటే డబ్బులు ఖర్చు పెడతారు అనమాట. దేనికి ఖర్చు పెడతారో చూద్దాం. ఆయన రెండో స్థానం చూస్తున్నాడు, అంటే మనీ అనమాట. రెండు అంటే మనీ. తర్వాత నాలుగో స్థానం చూస్తున్నాడు ఇక్కడ నుంచి. అంటే ఏమర్థం అవుతుంది? 4 అంటే హౌసెస్ కదా, హౌసెస్, ల్యాండ్స్, ఇట్లా ఫిక్స్డ్ అసెట్స్ అనమాట. అంటే అర్థం ఏంటంటే ఆయన మీ బ్యాంకులో డబ్బులు బయటకు తీపిచ్చి వాటిని ఖర్చు పెట్టించి వాటి చేత మీకు ఇల్లు కానీ స్థలం కానీ లేదంటే ఉన్న వాటి రిపేర్ కానీ చేపిస్తారన్నమాట గురువు గారు. ఇలా అర్థం చేసుకోవాలి మనం. ధనుర్లగ్నం వాళ్ళకి అంటే ధనస్సు లగ్నం వాళ్ళకి, ధనస్సు లగ్నం వాళ్ళకి గురువు గారు ఏడో ఇంట్లోకి రాబోతున్నారు. ఏడో ఇల్లు అంటే ఎవరు? వైఫ్, లేదంటే హస్బెండ్, లేదంటే పార్ట్నర్స్ అనమాట. అంటే బిజినెస్ పార్ట్నర్స్. అలా మనం తీసుకోవాలి ఏడంటే. సో వీళ్ళందరికీ కూడా శుభం జరగబోతోంది. అలానే గురువు గారు ఇక్కడ నుంచి డైరెక్ట్గా లగ్నం చూడబోతున్నారు. అలానే లాభం కూడా చూడబోతున్నారు. ఆయన లాభం చూస్తారు, అలానే మూడు చూస్తారు. ఫస్ట్ లాభం అంటే తెలుసు కదా మీకు, ప్రాఫిట్. సో మీకు లాభం జరగబోతుంది. ఎవరి వల్ల లాభం జరగబోతుంది? మీ సప్తమ స్థానానికి ఉన్న కారకత్వం అంటే వైఫ్, హస్బెండ్, పార్ట్నర్స్, వీటి వల్ల ప్రాఫిట్ రాబోతుంది. అలానే మీ శరీరంలో ఉన్న రోగాలు ఇవన్నీ ఉన్నా కూడా ఇది తగ్గే సమయం అనమాట. ఎందుకంటే గురువు గారు is a natural healer also. Healer అంటే ఆయన రుగ్మతలు తగ్గించే వ్యక్తి కూడా అవుతాడు అనమాట నైసర్గికంగా, శుభుడు కాబట్టి. అలానే మూడో స్థానం చూస్తారు కాబట్టి ఆయన మీకు మీలో ధైర్యోత్సాహాన్ని కూడా నింపుతారనమాట. తర్వాత మకర లగ్న జాతకులకి గురువు గారు ఆరో ఇంట్లోకి రాబోతారు. ఆరో ఇల్లు అంటే రుణాలు, డెట్స్, అంటే మీకున్న అప్పులు, లేదంటే సమస్యలు, లేదంటే ఏదైనా కోర్టు కేసు ఉన్నా కూడా ఇది మీకు అనుకూలంగా తీర్పులు ఇచ్చే సమయంగా మనం భావించాలి. అలానే గురువు గారు ఇక్కడ నుంచి మీ దశమ స్థానం చూస్తున్నారు. అంటే మకర లగ్న జాతకులకి ఏమర్థం చేసుకోవాలంటే న్యూ జాబ్ అంటే కొత్త జాబ్ వచ్చే అవకాశం ఉంది, కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది, ఉద్యోగ మార్పులు సూచిస్తున్నాయి, అది వదిలేసి కొత్త ఉద్యోగంలోకి వెళ్ళే అవకాశం ఉంది. అలానే ఆయన వ్యయస్థానం చూస్తున్నాడు, 12వ స్థానం అన్నమాట. 12 అంటేనేమో ఇదేమో 10, 10కి సంబంధించి కొత్త ఉద్యోగాలు ఇస్తాడు ఆయన.
12 అంటే మీ దగ్గర డబ్బులు ఖర్చు పెట్టిస్తారు, ఎక్స్పెన్సెస్. దేనికి ఖర్చు పెట్టిస్తారు? ఉద్యోగ మార్పు వల్ల మీరు దూర ప్రాంతాలకు వెళ్తారన్నమాట. 12 అంటే కూడా ఫార్ అవే ప్లేసెస్. అంటే ఇప్పుడు దాకా మీకు ఇంటి దగ్గరలో ఉన్న ఉద్యోగాన్ని మీ దూరంగా మార్పు చేయించి మీ చేత డబ్బులు ఖర్చు పెట్టిస్తారు. అలానే ధనస్థానం కూడా చూస్తున్నాడు ఆయన. అంటే అర్థం ఏం చేసుకోవాలంటే దీనికి మీరు ఉద్యోగం మారటం వల్ల మీకు వచ్చే జీతం పెరగబోతుంది. కానీ దానికోసం అని చెప్పి మీరు కొంత దూరంగా వెళ్ళి ప్రయాణం చేసి మీ ఉద్యోగం చేయాల్సి వస్తుందని అర్థం చేసుకోవాలన్నమాట మకర లగ్న జాతకులకి. అలానే కుంభలగ్న జాతకులకి గురువు గారు పంచమంలోకి రాబోతున్నారు. పంచమం అంటే పిల్లలు, అంటే చిల్డ్రన్. పంచమంలో ఉండి ఆయన భాగ్యస్థానం చూస్తున్నాడు. ఆయన భాగ్యం అంటే వెల్త్ అనమాట, వెల్త్. దాంతోపాటు ఆ ఎదురుగా లాభం చూస్తున్నాడు ఆయన, లాభం అంటే ప్రాఫిట్. అలానే ఆయన లగ్నం కూడా చూస్తున్నాడు ఆయన, తొమ్మిదో దృష్టి లగ్నం, ఫస్ట్ హౌస్ అనమాట. అంటే లగ్నం, లగ్నం అంటే మీరు యాజ్ అ వ్యక్తి అనమాట. సో మీలో కూడా ఆయన మీకన్నా రుగ్మతలు ఉన్నా లేదంటే ఏమన్నా రోగాలు ఉన్నా కూడా వాడికి తొందర పరిష్కారం దొరికే అవకాశం ఈ గురువు గారి సంచారం వల్ల లభించబోతుందని అర్థమవుతుంది అనమాట. చివరిగా మీనలగ్న జాతకులకి ఎలా ఉండబోతుందంటే గురువు గారు నాలుగో ఇంట్లో రాబోతున్నారు. నాలుగో ఇల్లు అంటే తెలుసు కదా మీకు, స్థిరాస్తులు అంటే హౌసెస్, తర్వాత ల్యాండ్స్ అంటే స్థలాలు, ఇవన్నీ ఇవ్వబోతున్నారు. ఎట్లా ఇస్తారంటే ఆకస్మికంగా, అంటే ఎప్పటి నుంచో మీరు అనుకుంటున్నారు మీకు సరైన దొరకట్లేదు, ఈ సమయం అనమాట దొరికే సమయం ఇది. అలానే గురువుగారు దశమం చూస్తున్నారు, పదో ఇల్లు అంటే మీరు చేసే వృత్తి వ్యాపారం. దాంతోపాటు వ్యయాన్ని కూడా చూస్తున్నాడు ఆయన. వ్యయం అంటే ఎక్స్పెండిచర్ అనమాట, 12th అంటే ఎక్స్పెన్సెస్, లేదంటే ఇన్వెస్ట్మెంట్స్ కూడా వస్తుంది అనమాట, ఇన్వెస్ట్. కాబట్టి మనం ఏమర్థం చేసుకోవాలంటే ఆకస్మికంగా మీకు ఉద్యోగంలో కొత్త ఉద్యోగం దొరకచ్చు. ఆ కొత్త ఉద్యోగం దొరకడానికి మీరు వేరే ప్రాంతాలకు మూవ్ అవుతారు కదా, దానివల్ల మీకు వచ్చే ఖర్చులు అనమాట. ఆ విధంగా మనం అర్థం చేసుకోవాలి. ఈ ద్వాదశ లగ్నాలకి ఇచ్చే ఫలితాలు మనం చూసాము. మీరు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, దాంతోపాటు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ బంధుమిత్రులకు కూడా మా వీడియోని షేర్ చేసి వారిని కూడా చూడమని చెప్పి ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ఓం.